అందరికీ నమస్కారం అండి. ఇవాళ మన వీడియోలో ఇలా సాఫ్ట్ సిల్క్ చూపిస్తానండి. లాస్ట్ టైం వీడియోలో రా మ్యాంగో టైప్ శారీస్ చూపించాను కదా, అలాగే ఇవి సాఫ్ట్ సిల్క్ అండి. అంటే రా మ్యాంగో లాగానే ఉంటాయి, సేమ్ ఫ్యాబ్రిక్ అయితే కలర్ కాంబినేషన్స్ ఇలా బోర్డర్ మారుతుంది. ఒకసారి ఒక శారీ ఓపెన్ చేసి చూపించి తర్వాత మీకు కలర్ కాంబినేషన్ చూపిస్తాను. ఇది పళ్ళు అండి, ఇంత పళ్ళు వస్తుంది. ఇలా జరీ వీవింగ్ బుటాతో బ్లౌజ్ అన్నమాట. వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుంది. పర్పుల్ డార్క్ ఆరెంజ్ కలర్ అండి. చూసారు కదా, చాలా బాగుంది. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి ఇవి. సాఫ్ట్ ఆర్గంజా టైప్లో ఉన్నాయి, సాఫ్ట్ సిల్క్ శారీసే ఇవి. మీకు ఇంతకుముందు లాస్ట్ వీడియోలో రా సిల్క్ చూపించాను కదా, సేమ్ అలాగే ఉంటుందండి ఫ్యాబ్రిక్ కూడా. బ్లౌజ్ కూడా చాలా చక్కగా కుట్టించుకోవచ్చండి, ఏం డ్యామేజ్ అవ్వదన్నమాట. Three thousand four hundred ten percent discount ఉంటుందండి. ఆషాఢం డిస్కౌంట్ ఉంది, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంది. చూసారు కదా కాంబినేషను, దీనిలో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. లాస్ట్ టైం లాగా చూపిస్తాను మీకు. ఆనియన్ పింక్కి డార్క్ పర్పుల్ కలర్ అండి. బ్లౌజ్ చూసారా, ప్రతి శారీకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చి దానిపైన ఇలా వీవింగ్ బుటాస్ వస్తాయండి. చిన్న మన బొట్టు బిల్లు ఉంది కదా స్టిక్కరు, అంత చిన్న వీవింగ్ అన్నమాట. ఇది శారీ. శారీ కలర్ చూడండి, బోర్డర్ మీద జరీ ఉంది, జరీతో చెక్స్ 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 లాగా వచ్చిందండి, చిన్న జరీ అన్నమాట. చాలా బాగుంది కదండి. ఆనియన్ పింక్కి డార్క్ వైలెట్ కలర్. కలర్ చూడండి ఎంత అందంగా ఉందో. చాక్లెట్ బ్రౌన్ కలర్కి డార్క్ చాక్లెట్ కలర్ బోర్డర్ అండి. బోర్డర్ చూడండి, జరీ వీవింగ్ జరీ అన్నమాట. ఇదంతా చాలా అందంగా ఉంది. చిన్న చిన్న బుటాస్ ఉన్నాయి, జరీ బుటాస్. ఇది బ్లౌజ్. శారీ కలర్ చూసారా, చాలా అందంగా ఉంది కదా colour combination. Three thousand four hundred అండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది, ఆషాఢం డిస్కౌంట్, మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ కాంబినేషన్ చూడండి, ఇండిగో బ్లూకి రెడ్ కలర్ అండి. అంటే మరీ కరెక్ట్గా రెడ్ కాదు, పింక్ కాదు, అట్లా ఉందన్నమాట కలరు. ఇండిగో బ్లూ ఇది. టూ సైడ్స్ అన్ని బోర్డర్స్, అన్ని శారీస్కి బోర్డర్స్ సేమ్ వస్తాయి, జరీ బోర్డర్స్. ఇది పళ్ళు, సేమ్ పళ్ళు కూడా ఇలాగే వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్. కలర్ కాంబినేషన్స్ మట్టుకు మారుతాయండి.
ఇదిగోండి, ఆనియన్ పింక్కి చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. ప్రతి కాంబినేషన్స్ చాలా అందంగా ఉన్నాయి కదా. ఇది బ్లౌజు, పళ్ళు చూసారా అండి? శారీ చాలా బాగుంది కదా. డార్క్ ఆనియన్ పింక్కి dark chocolate brown colour combination అనమాట. డార్క్ ఆరెంజ్ బ్లాక్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కదా. అసలు పట్టు శారీస్కి పక్కన పెట్టి ఇవి కట్టుకోవచ్చు అనమాట, అంత చక్కగా ఉన్నాయి. డార్క్ ఆరెంజ్కి బ్లాక్ కలర్ కాంబినేషను. ఇది పళ్ళు. తర్వాత బ్లౌజ్ చూడండి, డాట్స్ ఎంత బాగున్నాయో. బ్లాక్ కదా, బ్లాక్ మీద ఈ జరీ డాట్స్ చాలా అందంగా కనిపిస్తున్నాయి. శారీ ఇది. ఇంకో బోర్డర్ కూడా చా జరీ కూడా చాలా స్మూత్గా చక్కగా ఉందండి. ఏమాత్రం మీకు ట్రాన్స్పరెంట్ రఫ్నెస్ లేకుండా. శారీ ట్రాన్స్పరెన్సీ చూడండి. ఈ కలర్ చూడండి, డార్క్ వైలెట్ కలర్కి లైట్ మెజెంటా కలర్ కాంబినేషన్ అనమాట. నిన్నటి కాంబినేషన్స్తో ఈ కాంబినేషన్స్ చాలా కాంపిటేటివ్గా ఉన్నాయండి. చాలా పోటీ పడుతున్నట్టు ఉన్నాయన్నమాట కాంబినేషన్స్. చాలా అందంగా ఉన్నాయి కదండి. అందులో ఇది సాఫ్ట్ సిల్క్ అవడం వలన క్లాత్ చక్కగా షైనింగ్ ఉంది. షైనింగ్ వలన కలర్స్ అయితే మాత్రం చాలా చాలా మంచిగా కనిపిస్తున్నాయండి. Light magenta colour, purple colour blouse అనమాట. సేమ్ నేను కట్టుకున్న కలర్ కాంబినేషన్ అండి ఇది కూడా. ఎల్లోకి ఒకలాంటి ఎల్లో, కొంచెం గ్రీన్ మిక్స్ అయ్యేటట్టు ఉంటుందండి ఎల్లో. తర్వాత కొంతమంది లైమ్ గ్రీన్ అంటారు కదా, అలా కూడా ఉంటుంది. కానీ లైమ్ గ్రీన్ అంటే చాలా లైట్ ఉంటుంది, షేడ్ అయితే అదే వస్తుంది అనమాట. ఇదేమో డార్క్ బ్రౌన్ కలర్, సేమ్ నేను కట్టుకున్న కాంబినేషనే, కాకపోతే నాది గద్వాల్ కాటన్ అండి, ఇదైతే రా సిల్క్ అనమాట. చూసారు కదండి, కలర్ కాంబినేషన్స్ అనేవి మటుకు చాలా చాలా బాగున్నాయండి. ఈ జెర్రీ అనేది ఈ డార్క్ కాంబినేషన్ మీద, డార్క్ కలర్ మీద జెర్రీ చాలా అందంగా కనిపిస్తుంది. తర్వాత ఈ బుటా చూడండి, ఇంత మంచి ప్రైస్లో మీకు మంచి శారీ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి అంత ఇమిటేషన్స్ అయ్యి వస్తున్నాయి కదండి. ఇమిటేషన్సే మనకి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అయిపోతున్నాయి అన్నమాట. ఇలాంటివి రా మ్యాంగోస్ అని అట్లాంటివి. ఇదైతే three thousand four hundred, ten percent discount ఉంది. తర్వాత మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. చాక్లెట్ బ్రౌన్కి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్ బోర్డర్తో చూడండి ఎంత కొత్తగా ఉందో కాంబినేషను. ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా వస్తుంది, బుటాస్, జరీ బుటాస్. ఇది పళ్ళు అండి, చిన్న పళ్ళు. ఇంకో కాంబినేషన్ చూపిస్తాను మీకు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, మనం రెగ్యులర్గా చూసే కలర్ కాంబినేషనే, కానీ ఎప్పుడు కొత్తగానే ఉంటుంది. ఆరెంజ్కి డార్క్ పింక్ కలర్ కాంబినేషను. ఈ పింక్ మీద జరీ చాలా అందంగా కనిపిస్తుందండి. పింక్ మీద గోల్డ్ జరీ మెరిసిపోతూ కనిపిస్తుంది. ఇది బ్లౌజు.
ఇక్కడ శారీ అంతా చిన్న చిన్న ఒక one inch one inch flower బుటాస్ వస్తాయండి. ఇదిగోండి చూడండి, చూపిస్తాను. వన్ ఇంచు ఫ్లవర్ బుటాస్ వస్తాయి. బ్లౌజ్ మీద మటుకు చిన్న చిన్న మనం స్టిక్కర్ పెట్టుకుంటాం కదా, అంత చిన్న జరీ బుటాస్ వచ్చాయండి. బ్లౌజు వన్ మీటర్ ఉంది. శారీస్ అయితే మటుకు ఫైవ్ ఫిఫ్టీయే ఉంటాయండి. Five five sixty five eighty ఉండవు. లెంత్ వచ్చేటప్పటికి ఫార్టీ సిక్స్ ఉంటాయి. మీకు వన్ ట్వంటీ కౌంట్ ఎంత లెంత్ వస్తుందో లెంత్ మాత్రం బాగుంటాయండి. తర్వాత మీకు three thousand four hundred ten percent discount ఉంది. తర్వాత ఫ్రీ షిప్పింగ్ అనమాట. చక్కగా ఈ ఆషాఢం శ్రావణంలో ట్రెడిషనల్గా ఉండడం కోసం ఈ శారీస్ తీసుకోండి, చాలా బాగున్నాయి. Thank you అండి.